జై Veljipur Srigiri Shri Lakshmi Narasimha స్వామికి జై. తెలంగాణ రాష్ట్రం రాజన్న సిరిసిల్ల జిల్లా ఇల్లంతకుంట మండలం Veljipur గ్రామం. Veljipur గ్రామం శ్రీగిరి గుట్టపైన శ్రీ లక్ష్మీ సమేత స్వయంభు వెలిసిన శ్రీ లక్ష్మీనరసింహస్వామి గుడి నిర్మాణం జరుగుతుంది మిత్రులారా. కావున దాతలు, మిత్రులు, శ్రేయోభిలాషులు మీకు తోచిన సాయం అందించండి. గుడి నిర్మాణానికి మీరు చేసే సాయం ఎన్నో జన్మల పుణ్యఫలం. కావున మిత్రులు, శ్రేయోభిలాషులు, దాతలు మీకు తోచిన సాయం అందించండి. మీ పేరు ఎల్లప్పుడూ శిలాఫలకంపై రాసి ఉంటుంది మిత్రులారా. Veljipur Srigiri Shri Lakshminarasimhaswamy దివ్య ఆశీస్సులు మీపై ఎల్లప్పుడూ ఉండాలని స్వామివారిని మరీ మరీ కోరుకుంటూ జై Veljipur Srigiri Shri Lakshminarasimhaswamiki జై. జై జై Veljipur Srigiri Shri Lakshminarasimhaswamiki జై. తప్పకుండా మీకు తోచిన సహాయం అందించండి మిత్రులారా.